అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక నిన్నటి రోజున ఆయన మనకు పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో రాయచోట్లో మాట్లాడుతూ కూడా ఈ యొక్క పథకాలకు సంబంధించి కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేశారనమాట. ఇక ఏం చేశారు ఆయన అంటే, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎప్పుడు డబ్బులు వేయబోతున్నారు, ఇక మొత్తానికి ఏ ప్రకటన చేశారు, ఏ రైతులకు డబ్బులు వస్తుంది, ఏ రైతులకు డబ్బులు రాదు, అంటే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కంటే ముందు ఏదైనా పథకాల డబ్బులు వస్తుందా ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి ఈ యొక్క వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మరింత సమాచారాన్ని మీ వాళ్ళంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఏపీ ప్రభుత్వం ఏ తేదీన ఏ పథకాన్ని అమలు చేస్తుంది, మనకు ఎవరికి లబ్ధి చేకూరుతుంది, ఎవరికి లబ్ధి చేకూరదు అనే విషయాలన్నీ కూడా ఎప్పటికప్పుడు నేను మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. తప్పకుండా నల్ల కలర్లో ఉంటుంది. దానిపైన నొక్కితే మీకు గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయడం కానీ షేర్ చేయడం కానీ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారానే మీరు ఉచితంగా తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు ఆయన ఈ యొక్క పథకాలకు సంబంధించి ఆయన కీలక ప్రకటనలు చేస్తూనే ఉన్నారు. ఇక ఆయన ఒకటే చెప్తున్నారు, ఎవరు ఎన్ని చెప్పినా కూడా మీరు నమ్మొద్దు, నేను ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చానో ఆ హామీలకు కట్టుబడి ఉన్నాం. ప్రస్తుతానికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి మనకు పథకాల విడుదలలో కొంచెం ఆలస్యం అవుతుంది, అంతేగాని ఈ యొక్క ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా తప్పకుండా మేము నెరవేరుస్తామని కూడా ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే జమ అవుతాయి, మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఇక ఖచ్చితంగా అప్డేట్స్ అయితే ఇస్తాం.
ప్రభుత్వం అయితే ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటుంది కాబట్టి ఆ అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. ఇక ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పుడైతే తెలుసుకుని ఒక పథకాలకు దరఖాస్తు చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తప్పకుండా తెలుసుకోవాలన్నమాట. ఇక రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే చెప్పింది. ఇక నిన్నటి రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారు రాయచోటి సభలో కూడా మాట్లాడుతూ ఇక అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి కసరత్తులు చేస్తున్నాం, ఇక మనకు ఈ రెండు మూడు నెలల్లోనే రైతుల ఖాతాల యొక్క డబ్బుల విడుదలకు మేము సిద్ధంగా ఉన్నామని కూడా ఆయన మరొకసారి స్పష్టం చేయడం జరిగిందనమాట. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇది మంచి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఇప్పటికే మనకు ఎన్నో రోజుల నుంచి కూడా రైతులు ఎదురు చూస్తున్నారు, ఈ యొక్క డబ్బులు ఎప్పుడు ఇస్తారా ఏంటి అనేసి. ఇక రైతులు ఎదురు చూసినట్లుగానే రైతులకు గుడ్ న్యూస్ అయితే చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక ఈ డబ్బుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఈ డబ్బులను విడుదల చేసేందుకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక దీనికంటే ముందే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా గత ఖరీఫ్ సీజన్లో ఎవరైతే మనకు పంటలు నష్టపోయారో ఆ ఖరీఫ్ సీజన్లో నష్టపోయినటువంటి పంటలకు గాను మీకు అందరికీ కూడా నష్ట పరిహారాన్ని అందించబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క ఖరీఫ్ సీజన్లో ఎవరైతే నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో అది ఏ పంట అయినా కానివ్వండి, వరి కానీ మనకు టమాటా కానీ మిరప కానీ ఏదైనా కానీ పత్తి కానీ ఏ పంట మీరు నష్టపోయినా కూడా ఈ పంటలన్నిటికీ కూడా వేరుశెనగ కానీ మీరు నష్టపోయినటువంటి పంటను బట్టి హెక్టారుకు అంటే దాదాపు రెండున్నర ఎకరాల పైన మనకు ఒక్కొక్క రైతుకు కూడా మనకు పదిహేను వేల రూపాయల నుంచి ముప్పై వేల రూపాయల వరకు కూడా ఇస్తామని ప్రభుత్వం అయితే ఎప్పుడో ప్రకటించింది. ఇక ఈ అన్నదాత సుఖీభవ పిఎం అంటే అన్నదాత సుఖీభవ డబ్బులు లేట్ అవుతుంది కాబట్టి మనకి యొక్క డబ్బుల విడుదలకు కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది కాబట్టి మరొక టైం ఉంది కాబట్టి ఇంకా కొంచెం ఈ లోపు ఏం చేయాలంటే ప్రభుత్వం ఏం చెప్తుందంటే మీకు తప్పకుండా యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తాం మేము. ఈ యొక్క డబ్బులు అంటే డబ్బులు జమ అయ్యేలోపు మీకు ఈ యొక్క ఖరీఫ్ సీజన్కు సంబంధించి మీరు ఏదైతే ఖరీఫ్ సీజన్లో పంట నష్టపోయారో ఈ ఖరీఫ్ సీజన్లో నష్టపోయినటువంటి పంటకు పంటను బట్టి మీకు ఈ యొక్క నష్టపరిహారాన్ని అయితే మేము అందిస్తున్నామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పంట నష్టపరిహారాన్ని అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా కూడా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. ముందుగా ఖరీఫ్ సీజన్కి సంబంధించినటువంటి పంట నష్టపరిహారం అమలవుతుంది, తర్వాత మనకు ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు అనేది అమలవుతుందన్నమాట. ఇక పిఎం కిసాన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే మనకు దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో, ఎవరైతే మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో అంటే జనవరి ముప్పై ఒకటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే అవకాశం ఇచ్చింది ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి. పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. అలాగే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోండి అని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేసింది రైతన్నలకు. ఇక ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు వేయడానికంటే ముందే ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించి నష్టపరిహారాన్ని అందిస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే మనకు దీంతో పాటు కూడా ఈ నెల రెండో వారంలో, ఈ ఫిబ్రవరి నెల రెండో వారంలో కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తోందంటే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను విడుదల చేస్తున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి ఈ పంతొమ్మిదో విడత కింద పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి రెండు వేల రూపాయలు అయితే జమ అవుతున్నాయి పంతొమ్మిదో విడత డబ్బులు. మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో, ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారి అర్హతను బట్టి ఈ పీఎం కిసాన్కి సంబంధించి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేసుకున్నారో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులను విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఈ పంతొమ్మిదో విడతతో పాటు ఖరీఫ్ సీజన్కి సంబంధించినటువంటి నష్టపరిహారం ఎకరానికి దాదాపు మనం చెప్పుకున్నట్లు హెక్టార్కి, మనకి ఎకరానికి కాదు ఇక్కడ హెక్టార్కి మనకు అంటే దానికంటే తక్కువ ఉన్నా కూడా డబ్బులు అయితే వస్తాయి. అంటే పంటను బట్టి మనకి యొక్క ఖరీఫ్ సీజన్కి సంబంధించినటువంటి నష్టపరిహారాన్ని కూడా ప్రభుత్వం అందించేందుకు సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని మీరు యొక్క డబ్బులు అనేది తీసుకోవచ్చు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. కాబట్టి ముఖ్యంగా పంట నష్టపరిహారంతో పాటు పీఎం కిసాన్ పంతొమ్మిది విడత డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. ఈ డబ్బులే మీకు జమ కావడానికి కూడా అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా ముందుగా డబ్బులు తీసుకోండి. తర్వాత అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులను మరొక రెండు నెలల్లో కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.